ఈరోజు అయోధ్యలో జరగబోయే మహత్తర కార్యం రామమందిరం ప్రారంభోత్సవానికి టాలీవుడ్ నుంచి మెగా ఫ్యామిలీ హీరోలు మెగాస్టార్ చిరంజీవి గారు, పవన్ కళ్యాణ్, రామ్ చరణ్ వెళ్లబోతున్న సంగతి మనకందరికీ తెలిసిందే. ఈ కార్యక్రమానికి హాజరు కావాలంటూ టాలీవుడ్ నుంచి వీరి ముగ్గురికి భారత ప్రభుత్వం మరియు ayodhya ram mandir ట్రస్ట్ ఆహ్వానం పంపింది. దీంతో పవన్ కళ్యాణ్ ఇప్పటికే అక్కడికి చేరుకున్నారు. నిన్న రాత్రికి చిరంజీవి, రామ్ చరణ్ కూడా సతీ సమేతంగా ప్రత్యేక విమానంలో అక్కడికి వెళ్ళబోతున్నారు. ఇక అంతటి మహత్తర కార్యక్రమానికి చిరు, చరణ్ వెళ్తుండడంతో మెగా ఫ్యాన్స్ సందడి చేస్తున్నారు. తమ ఆనందాన్ని వ్యక్తపరచడానికి, అలాగే చిరు, చరణ్కి శుభాకాంక్షలు తెలపడానికి మెగా ఇంటి వద్దకే చేరుకుని ఫ్యాన్స్ సందడి చేస్తున్నారు. ఇక అభిమానుల రాకతో చిరంజీవి, రామ్ చరణ్ ఇద్దరూ బయటకు వచ్చి ఫ్యాన్స్ని విష్ చేశారు. ప్రస్తుతం అందుకు సంబంధించిన ఫోటోలు, వీడియోలు నెట్టింట వైరల్ అవుతున్నాయి. ఇదిలా ఉంటే ఈ ఆహ్వానం పట్ల చిరు ఎమోషనల్ ట్వీట్ అవుతూ ట్వీట్ చేశారు. అంజనాదేవి కుమారుడైన ఆ చిరంజీవే ఈ భూలోక అంజనాదేవి కుమారుడైన చిరంజీవికి ఈ అమూల్యమైన అవకాశం ఇచ్చారని భావిస్తున్నానంటూ పేర్కొన్న విషయం మనకందరికీ తెలిసిందే. ఇక ఇదిలా ఉండగా చిరంజీవి గారు ayodhya రావడంతో అక్కడ తెలుగు అభిమానులు ఆయన చూసి భారీగా కేకలు, కేరింతలు వేశారట. దీంతో అక్కడున్న వారంతా ఇదేమి క్రేజురా బాబు అంటూ షాక్ అయ్యారట. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది. మరోవైపు మెగాస్టార్ చిరంజీవి గారు ప్రస్తుతం తన 150 సినిమాలు చేస్తున్న విషయం తెలిసిందే. ఆ సినిమాకి టైటిల్గా విశ్వంబర్ అని ఇటీవల సంక్రాంతికి విడుదల చేసిన విషయం మనకందరికీ తెలిసిందే.